అందరికీ నమస్కారము. మా ఛానల్కి స్వాగతము. ఇవాళ మనం తెలంగాణలోని ఒక అద్భుతమైన ప్రాచీన దేవాలయాన్ని తెలుసుకోబోతున్నాము. కొలనుపాక శ్రీ చండీ సమేత సోమేశ్వర స్వామి క్షేత్రము నల్లగొండ జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక వీరశైవ సిద్ధ క్షేత్రము. హైదరాబాదుకు 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. కొలనుపాక యాదాద్రి దివ్యక్షేత్రము నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. వీరశైవ మతస్థాపకుడుగా పూజింపబడుచున్న శ్రీ రేణుకాచార్య ఇక్కడే లింగోద్భవం పొంది 1000 సంవత్సరాలు భూమండలం మీద శైవ మత ప్రచారం చేసి మళ్ళీ ఇక్కడే లింగైక్యం పొందినట్టు సిద్ధాంత శిఖామణి అనే గ్రంథంలో వ్రాయబడి ఉందని స్థల పురాణం. దేవాలయ ఆవరణ నిండా ఎన్నో శిథిలమైన శాసనాల ఛిద్రమైన విగ్రహాలు మనకు కనిపిస్తున్నాయి. దేవాలయ ప్రాంగణాన్ని, ప్రాకార మండపాలనే మ్యూజియంగా ఏర్పాటు చేశారు. పురావస్తు శాఖ వారు ఈ ఆలయం క్రీస్తు శకం 1070 సంవత్సరాలకు ముందు 1126 సంవత్సరాల మధ్యలో నిర్మాణం జరిగినట్లు భావించబడుతుంది. పశ్చిమ చాళుక్యులు పాలనలో నిర్మించబడి ఉంటుందని చారిత్రకారులు భావిస్తున్నారు. పూర్వ చరిత్ర. ఈ కొలనుపాకనే పూర్వం దక్షిణ కాశీ, బింబావతిపట్నం, పంచకోశ నగరంగా పిలిచేవారట. దీనినే కొళాయపాక, కొల్లిపాక, కళ్ళియపాక, కుల్యాపాక, కొల్లిపాకయ్య అని మొదలైన పేర్లతో పిలిచేవారట. ఇప్పుడు కొలనుపాక కుల్వార్గా వ్యవహరిస్తున్నారు. ఆలయ ప్రవేశ ద్వారము. ఇక్కడ సోమేశ్వర లింగాన్ని పుట్టులింగము లేక స్వయంభులింగంగా చెబుతున్నారు. ఈ లింగము 4 యుగాల నాడే వెలిసింది. కృతయుగంలో స్వర్ణలింగంగాను, త్రేతాయుగంలో రజితలింగంగాను, ద్వాపర యుగంలో తామ్రలింగంగాను పూజలంది కలియుగంలో శిలాలింగంగా దర్శనమిస్తున్నట్లు స్థల పురాణము. ఈ లింగమే రెండుగా చీలి దానిలో నుండి ఆది జగద్గురువు రేణుకాచార్య ఆవిర్భవించి 1000 సంవత్సరాలు భూమిపై వీరశైవ మత ప్రచారము చేసి మరలా తిరిగి ఇదే లింగంలో లీనమైనట్లు చెప్పబడుతుంది. ఈయనకే రేణుకుడు, రేవణ, నేవన, నేవన సిద్ధేశ్వరుడు అని పేర్లు ఉన్నాయి. శ్రీమత్ రేవణ సిద్ధస్య కుల్యపాక పురోత్తమే సోమేశలింగ జననం నివాసే కదలీపురిహ అని రేణుకాచార్య స్తుతి. పంచపీఠాలు. ఈ సోమేశ్వర లింగం పంచపీఠాలలో మొదటిదిగా వీరశైవులు పూజిస్తారు. మొట్టమొదటి సోమేశ్వర స్వామి కొలనుపాక, రెండవది సిద్ధేశ్వర స్వామి ఉజ్జయిని, మూడవది భీమనాథ స్వామి కేదార్నాథ్, నాలుగవది మల్లికార్జున స్వామి శ్రీశైలం, ఐదవది విశ్వేశ్వర స్వామి కాశీ.
ప్రవేశద్వారం ఎదురుగా వినాయకుడు. అతి పురాతనమైన ఈ ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించిన భక్తులకు అనిర్వచనీయమైన భక్తితో పాటు ఏదో ఒక ఆవేశం వంటిది కలుగుతుంది. దీనినే వీరశైవంలో భక్త్యావేశమని పిలిచేవారేమో అనిపిస్తుంది. అక్కడ కల్పించే భక్తులు కూడా ఎక్కువగా కర్ణాటక నుండి వచ్చిన వారే ఎక్కువగా కనిపిస్తారు. తల స్నానాన్ని చేసి జుట్టు ఆరబోసుకొని ముఖం మీద బండారు కుంకుమ విభూతులను దట్టంగా అలంకరించుకున్న ఆడవారిలో అక్కడ చండీమాతే కనిపిస్తుంది. ఆలయ ప్రవేశము తోరణ ద్వారంతో చాలా ఎత్తుగా కనిపిస్తుంది. తోరణ ద్వారానికి అటు ఇటు ద్వారపాలకులు, ఎడమవైపు నలుచదరపు కందకంలో నంది శివలింగాలు, ఆ పైన దూరంగా కొన్ని శాసనాలు దర్శనమిస్తాయి. తోరణ ద్వారానికి కుడివైపు కొంచెం దూరంలో నేల లోపలికి 40-50 మెట్లతో మెలికలు తిరిగిన నేలమాళిగ ఉంటుంది. ఆ మార్గాన్ని మూసివేయడం జరిగింది. ఇక్కడ పార్వతీదేవి కాత్యాయని దేవిగా ఆరాధించబడుతుంది. ఇక్కడ శివరాత్రి కార్తీక మాసం సమయంలో ఈ ఆలయం భక్తులతో నిండిపోతుంది. అన్ని చోట్ల దీపాలు, వెలుగు, ఘంటానాదం, అది నిజంగా ఆధ్యాత్మిక అనుభూతి. ఈ ఆలయంలో చాళుక్య శిల్పకళ నైపుణ్యానికి అద్భుత నిదర్శనము. రాతి స్తంభాలపై దేవతామూర్తులు, నర్తకులు, పురాణ గాథలు సున్నితంగా చెక్కబడ్డాయి. మండపంలోని ప్రతి స్తంభం ప్రత్యేకమైన శిల్పంతో అలరారుతుంది. ప్రధాన గర్భగృహంలో ఉన్న శివలింగం మరియు ముందు ఉన్న నంది విగ్రహం ఎంతో పవిత్రంగా భావిస్తారు. మ్యూజియాన్ని వీరభద్ర మండపాన్ని దాటి వెళితే ప్రధాన ఆలయాన్ని చేరుకుంటాము. ముఖమండపంలో మనకు పంచముఖేశ్వరుడు దర్శనమిస్తాడు. ఎడమవైపు ఉపాలయంలో మల్లికార్జునుడు, ఆ ప్రక్కనే 4 మెట్లు ఎక్కి కుడివైపుకు తిరిగితే ఉపాలయంలో చండీమాత కొలువు తీరి ఉంది. ఆ ఆలయానికి ఎడమవైపు కుందమాంబ దివ్యమంగళ విగ్రహం కనిపిస్తుంది. చండీమాత భక్తుల ముడుపులు కట్టి కోరికలు తీరిన తర్వాత మొక్కులు చెల్లించుకుంటారు. అందుకే చండీమాత ముఖమండపంపై కప్పంతా ఈ ముడుపుల మూటలతో నిండి ఉంటుంది. ఎడమవైపు ద్వారం నుండి బయటికి వస్తే కోటి లింగేశ్వర ఆలయం కనిపిస్తుంది. పంచకోశ నగరంగా పిలువబడే ఈ క్షేత్రంలో కోటి లింగాలను ప్రతిష్ఠించే సమయంలో 1000 లింగాలు తక్కువ అవడంతో ఒకే రాయిపై 1000 లింగాలను చెక్కి ప్రతిష్ఠించారట. ప్రధానాలయ ముఖమండపం యొక్క కుడివైపు ద్వారం నుండి వెలుపలికి వస్తే కనిపించేదే సూర్యగంగగా పిలువబడే అత్యంత లోతైన కోనేరు.
మరి ఇలాంటి మన చరిత్ర, సంస్కృతి, ఆధ్యాత్మిక గాథల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ. జై సోమేశ్వర స్వామి.